వైయస్సార్ కాంగ్రెస్ పార్టీ నాయకులు సాయి మృతి పార్టీకి తీరని లోటని టీటీడీ మాజీ పాలక మండలి అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి, Tirupati నగరపాలక సంస్థ మేయర్ డాక్టర్ శిరీష తెలిపారు. Tirupati ఊటగుంటలోని సాయి ప్రసాద్ నివాసంలో ఆయన చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళి అర్పించారు మాజీ శాసనసభ్యులు భూమన కరుణాకర్ రెడ్డి. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో పార్టీకి ఆయన చేసిన సేవలు అభినందనీయమని, అందరితో నవ్వుతూ కలివిడిగా ఉండే సాయి తమ నుండి దూరమై రెండు సంవత్సరాలు కావడం బాధాకరమని అన్నారు. అంతకుముందు Tirupati నగరపాలక సంస్థ mayor doctor Sirisha, corporator Ramaswamy Venkateswarlu విచ్చేసి రొయ్యా ప్రభుత్వ హాస్పిటల్ వద్ద రోగులకు వారి సహాయకులకు అన్నదాన కార్యక్రమాన్ని చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సాయి భౌతికంగా మన మధ్య లేకపోయినప్పటికీ సాయి గడిపిన క్షణాలు, మధుర జ్ఞాపకాలు ఎన్నటికీ మరువలేమని పేర్కొన్నారు.
విడిచి ఈ వార్డుతో రెండు సంవత్సరాలు పూర్తి చేసుకున్నాం. సో ఇవాళ సాయి వర్ధంతి సందర్భంగా కుటుంబ సభ్యులు, శ్రేయోభిలాషులు అందరూ కలిసి రుయా హాస్పిటల్ దగ్గర అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. సో దేవుణ్ణి సాయి పవిత్ర ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ అటు అట్లాగే కుటుంబ సభ్యులకు ధైర్యాన్ని ప్రసాదించాలని వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తున్నాం.
అందరి వాడిలా మా అందరితో మెలుగుతూ మా మనసుల్ని దోచుకున్నటువంటి సాయి ప్రసాద్ ఈరోజు మా మనసులు కలత చెందే విధంగా మాకు దూరమై శివలోక ప్రాప్తి చెందినారు. ఇప్పుడు వారు శివలోక ప్రాప్తి చెంది రెండు సంవత్సరాలైనా కూడా ఇంకా మా మనసులోనూ మా కళ్ళల్లోనూ మెదలాడుతూనే ఉన్నారు. వారి యొక్క ఆత్మ శాంతిగా భగవంతుని సేవలో ఉంటూ అందరికీ కూడా పైనుండి ఆశీర్వాదాలు అందించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సాయి ప్రసాద్ తన బ్రతికున్నంత కాలం స్నేహానికి, కుటుంబానికి ఎంతో కూడా ప్రేమను పంచి అందరితో కూడా తన లేని లోటుని ఈనాటికి కూడా కళ్ళల్లో తడి చేరే విధంగా వారు నడుచుకున్నారు. చిన్న వయసు అయినా కూడా మాకందరికీ కూడా చాలా పెద్దవాడుగా ఈ రోజున ఎదిగాడని నేను అనుకుంటూ ఉన్నాను. వారు ఎక్కడ ఉన్నా కూడా ఆత్మకి శాంతి కలగాలని, ఆ దేవుడు తన ఒడిలో బిడ్డలా చేర్చుకొని తన ఆలనా పాలన అంతా కూడా చూసుకోవాలని చెప్పి మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ.